హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్టేట్లో ఎవరైతే iti చేసిన తర్వాత డైరెక్ట్గా డిప్లొమా చేద్దాం అనుకుంటారో వాళ్ళకి మంచి అవకాశం అనమాట. బ్రిడ్జ్ కోర్సుకు నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఐ.టి.ఐలో 2 సంవత్సరాలు ట్రేడ్ చేసి మినిమం 60% మార్క్స్ మీకు ఐ.టి.ఐలో వచ్చినట్లయితే మీరు ఈ లాటరల్ ఎంట్రీకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, iti 2 సంవత్సరాల ట్రేడ్ వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. 1 ఇయర్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా డిప్లొమా సెకండ్ ఇయర్కి వెళ్ళే అవకాశం అనేది ఉండదు. ఇక ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటారో వాళ్ళకి మనకి తెలంగాణ గవర్నమెంట్ 10 గవర్నమెంట్ ఐ.టి.ఐలు ఇచ్చింది. ఆ 10 గవర్నమెంట్ ఐ.టి.ఐల దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇక ఇది అప్లై చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్ కూడా లేదు. ఖచ్చితంగా iti 2 సంవత్సరాలు ట్రేడ్ చేసి మినిమం 60% మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. iti చేసిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు, అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్లో ఉంటాయి. మీరు ఇప్పటివరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్గా మనకి ఏదైతే ఈ 10 గవర్నమెంట్ ఐ.టి.ఐలు తెలంగాణలో ఉన్నాయో ఈ గవర్నమెంట్ ఐ.టి.ఐలకు మీరు వెళ్ళినట్లయితే అక్కడ అప్లికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఐ.టి.ఐలో ఒకసారి చూద్దాం. iti మనకి మంచిర్యాల, పెద్దపల్లి, వరంగల్, కొత్తగూడెం, హైదరాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, అల్వాల్, సంగారెడ్డి ఈ 10 గవర్నమెంట్ ఐ.టి.ఐలో కూడా మనకి అప్లికేషన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక సెలక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఐ.టి.ఐలో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని వీళ్ళు సెలెక్ట్ చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక 28/12/2023 నుంచి 31/1/2024 దాదాపుగా 1 మంత్ ఉంది. ఈ 1 మంత్లోని కూడా మీరు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐ.టి.ఐకి వెళ్ళి మీరు పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి. Okay friends, thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీకు ఆ లింక్లో ఈ యొక్క ఏదైతే మనకు నోటిఫికేషన్ ఇష్యూ అయిందో అది డిస్క్రిప్షన్ లింక్లో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇక మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.